డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా అల్లవరం మండలం కొమరగిరిపట్నం గ్రామంలో కాపు ఉద్యమ నాయకులు పిండి మాసరయ్య గారి స్వగృహం వద్ద అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి mlc బొమ్మి ఇజ్రాయెల్ విచ్చేసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, అన్ని కులాల పేదల కోసం సంక్షేమ ఫలాలు అందించిన గొప్ప వ్యక్తి అని అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాపు ఉద్యమ నాయకులు ముద్రగడ పద్మనాభం స్వగృహం అయిన కిర్లంపూడిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అన్ని కులాలకు ఆదర్శంగా నిలిచారని, అలాగే కొమరగిరిపట్నం గ్రామంలో కాపు ఉద్యమ నాయకులు పిండి మాసరయ్య కూడా అదే బాటలో నడవడంతో దళిత నాయకులందరూ అభినందించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు పడ్డటువంటి కష్టాలు కానీ, వారు అనుభవించినటువంటి అస్పృశ్యత, అంటరానితనం కానీ తన ప్రజలు అనుభవించకూడదు. ఈ సమాజంలో దళితులు కానీ, బడుగు బలహీన వర్గాల వారు కానీ ఆ అంటరానితనాన్ని, అస్పృశ్యతని ఏమాత్రం కూడా తాకకూడదన్న ఆలోచన విధానంతో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగంలో అందరికీ కూడా అన్ని హక్కులు కల్పించారు. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో నాయకుడి కాదు. వారి సమాజంలో ఉన్నటువంటి పేదలు, అంటే అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు కానీ, బడుగు బలహీన వర్గాల వారు కానీ అందరికీ రిజర్వేషన్లు ఇవ్వాలి, అందరూ బాగోవాలని కోరుకున్న ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి నిన్న కాక మొన్న మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి జరిగింది. ఆ జయంతి సందర్భంగా వారి యొక్క పూలే గారి ఆశయాలను కూడా పుణికిపుచ్చుకున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు నా గురువుగా భావిస్తున్నాను. మరి వారి అడుగుజాడల్లో నేను నడుస్తానని చెప్పినటువంటి మహానుభావుడు. మరి ఈరోజు ఈ సమాజంలో కాపులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ అందరికీ కూడా రిజర్వేషన్ ఫలాలను కేటాయించి వారు కూడా సమాజంలో గౌరవంగా ఉండాలి, రాజకీయంగా ఎదగాలని ఆలోచన విధానం తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మరి ముద్రగడ పద్మనాభం గారు కాపుల కోసం రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తూ క్రమంలో వారి ఇంటి దగ్గర మొట్టమొదటిసారిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పి ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని వర్గాల వారికి నాయకుడని నిరూపించినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. మరి మన మండలంలో పిండి మాస్టర్ గారు కూడా గత సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ముద్రగడ పద్మనాభం గారి యొక్క ఆశయాలని అడుగుజాడల్లో నడుస్తున్న వ్యక్తులుగా మరి పిండి మాస్టర్ గారు రెండే వ్యక్తిగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక మాల వారికి, మాదిగ వారికి కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని కనుక చదివితే కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహిళలకు కానీ, ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ చేసిన సేవలు తెలుస్తాయి. మరి ఇటువంటి త్యాగాలు మరువలేము. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరిలోనూ మార్పు వస్తుంది. మార్పు రావాలి అన్ని సామాజిక వర్గాల్లో. మరి ఇటు బీసీలు కానీ, లేక మా ఫిషర్మ్యాన్స్ కానీ, లేదు మా రాజులు కానీ, లేదు మా కాపులు కానీ, మా శెట్టిబలిజలు కానీ, అందరిలో కూడా ఇటువంటి సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నిలువెత్తు రూపం, ఈ దేశానికి ఆదర్శం అని చెప్పేసి అందరికీ మనం చేసుకుంటూ.